హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో ఈరోజు కోయట్లో దినా రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళ ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినారేట్ అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చిందిన ఒక దినార్కి రెండు వందల డెబ్బై ఏడు దినార్ల ఒక పీల్స్ అయితే ఉంది అలాగే వెయ్యి రూపాయలకి చూసుకుంటే కనుక మూడు దినాల్లో ఆరు వందల తొమ్మిది పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినాల్లో తొంభై పీల్స్ అయితే ఉంది అలాగే ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్భై రెండు దినాల్లో నూట ఎనభై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనిమిది దినాల్లో రెండు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై నాలుగు దినాల్లో మూడు వందల అరవై పీల్స్ అయితే ఉంది యాభై వేలు చూసుకుంటే కనుక నూట ఎనభై దినాల్లో నాలుగు వందల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలు చూసుకుంటే కనుక మూడు వందల అరవై దినాల తొమ్మిది వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినారేటు మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి